గతిర్భర్తా ప్రభుః సాక్షీ నివాసః శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానన్ నిధానం బీజమవ్యయం. గతిర్భర్తా ప్రభుః సాక్షీ. గతిర్భర్తా గతి పక్కన రాకి మహాప్రాణాక్షరము భావత్తు. గతిర్భర్తా ప్రభుస్ ర్తాలోని తా మీద నొక్కి పలుకుతూ పక్కనున్న సంయుక్త అక్షరంలోని మొదటి అక్షరము ప ద్విత్వము చేస్తూ గతిర్భర్తా ప్రభుస్ ప్రభుస్ మహాప్రాణాక్షరము భూ విసర్గ ఉచ్చారణ స. గతిర్భర్తా ప్రభుస్ సాక్షి సాక్షి గతిర్భర్తా ప్రభుః సాక్షి నివాస శరణం సుహృత్ నివాస విసర్గ తర్వాత తాళవ్యశతో పదము ఉన్నది కాబట్టి విసర్గ ఉచ్చారణ ష. నివాస శరణం సుహృత్ సుహృత్ చివరిలో పొల్లుత. నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానన్ ప్రభ మహాప్రాణాక్షరము భ విసర్గ తర్వాత పాతో పదము ఉన్నది కాబట్టి శ్వాస వదులుతూ పక్కనున్న పదములోని ప అందుకుంటూ ప్రభవ ప్రళయస్థానన్ ప్రళయస్ విసర్గ ఉచ్చారణ స పక్కన సాతో పదము ఉన్నది కాబట్టి ప్రళయస్థానన్ సాకి మహాప్రాణాక్షరము థావత్తు స్థానన్ అనుస్వారము అన్న ప్రభవ ప్రళయస్థానన్ నిధానం నిధా మహాప్రాణాక్షరము ధ నిధానం బీజమవ్యయం మా మీద ఆఘాత మవ్యయం బీజమవ్యయం నిధానం బీజమవ్యయం. పూర్తి శ్లోకము. గతిర్భర్తా ప్రభుః సాక్షీ నివాస శరణం సుహృత్ ప్రభవ ప్రళయస్థానన్ నిధానం బీజమవ్యయం.